నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్న శ్రీకృష్ణుడు ఆలయము పంచారామ క్షేత్రం భీమవరములోని బంట్రోతుల వారి వీధిలో ఉంటుంది. చిన్న ఆలయము, కానీ స్వామికి ఘనముగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరపబడతాయి. చక్కగా గోపూజ కార్యక్రమము నిర్వహించి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు పంచిపెడతారు. అలాగే అఖండ అన్న సమారాధన జరుపుతారు. శ్రీకృష్ణాష్టమి ఉత్సవాలు యాభై ఆరు సంవత్సరాల నుండి జరుపుతున్నారు. ఈ విగ్రహాన్ని గుడ్ల సత్యనారాయణ గారు ప్రతిష్ఠించారు. ముప్పై సంవత్సరాల క్రితము ఆలయము చిన్నగా నిర్మించారు. ప్రతిరోజు దీప ధూప నైవేద్యాలతో స్వామివారికి పూజలు జరుగుతాయి. శ్రీకృష్ణుడు గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఐదు వేల రెండు వందల యాభై రెండు సంవత్సరాల క్రితం జన్మించారు. పుట్టిన తేదీ క్రీస్తు పూర్వము పద్దెనిమిది ఏడు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, శ్రావణ మాసము, తిథి అష్టమి, నక్షత్రము రోహిణి, వారము బుధవారము, సమయము రాత్రి పన్నె పన్నెండు గంటలకు. ఆయన జీవితకాలము నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఏడు రోజులు. శ్రీకృష్ణునికి ఎనభై తొమ్మిదవ ఏట కురుక్షేత్రం జరిగినది. కురుక్షేత్రం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాలకు శ్రీకృష్ణుడు మరణించెను. శ్రీకృష్ణుడికి అష్టభార్యలు. విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారమే కృష్ణావతారము.
అలాగా గోదేవత కూడా చక్కగా ఆ మంత్రం చెప్పిన గోమాతని చక్కగా ఆవిడ అలా వదలడం చాలా అదృష్టం మనకి. ఆ నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చరుణాయ చ అంటే ఆ ఒక శంకుడు ఒక నామం అభిషేకం చేసేప్పుడు ఏం చెప్తామో అదే నామం చెప్పేటప్పుడు నువ్వు చెప్తుంటే ఆ గోమాత యొక్క ఆ చక్కగా ఆ విశేషంగా జరిగిందన్నమాట. ఆ అదృష్టం మనకి చూసారా మరి. అది ఈరోజు దశమి, ఏకాదశి దశమి కూడా కలిసి వస్తున్నాయి. బుధవారం ఈరోజు చాలా విశేషమైన రోజు. దుర్గారావు గారు మార్గాన్ని ఎవరైనా అవకాశం ఇస్తారు అనుకున్నాం. మా ఎవరికో అలా చంద్రశేఖర్ గారు చెప్తామండి, ఆయన అన్ని తీసుకొస్తారన్నారు. చూసారా ఆ అనుగ్రహం మీకు కలిగిందన్నమాట. అది ఆ కూర్చోండి. దేవతాయ నమో నమః. ఓం సచ్చంగాలాభ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజగాదుభేషజం షణ్వాస్త్వద్వపదే షంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణ భగవాన్ దేవతాయ నమో నమః. యథాశక్తి హరిద్రాం పుష్పాంజల పూజాం సమర్పయామి. గోమాతా దేవత దేవతో జై బోలో శ్రీకృష్ణ భగవాన్ స్వామి వారికి.
శ్రియం దేవతాయ నమః. దివ్య చందనం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. అగరత్తుల అగరత్తులు
ఎల్లమ్మ ఏం చేయదు.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సద్యోజాతం ప్రపద్యామి, సద్యోజాతాయ వై నమో నమః. భవ భవనాది భవ భవత్మమాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కల వికరణాయ నమో, బల వికరణాయ నమో, బలాయ నమో, బల ప్రమదనాయ నమః, సర్వభూతమనాయ నమో, మనోన్మనాయ నమః. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయ చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హందాయ హనీయసే చ నమః క్రమశ జ్యోతిరసి వచ్చిత్రే నమసో సూర్యస్య రశ్మిభిః. నీళ్ళకి పెట్టేసుకోండి, మళ్ళీ ఓడిపోతాయి. ఇప్పుడు పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు మీకు ఏది అవకాశం ఉందో కొద్ది కొద్దిగా గోమాత్రేలం అనుకుంటూ పూజ చేయండి. స్నానమర్పయామి వస్త్రం అవస్త్రాదిగా పూజమాన అభిచంద్రావర్తవేలో హిరణ్యాపుష్పాదులో సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం మమ జన్మ జాతక రీత్యా గోచార రీత్యా ఏ ఏ గ్రహాః హరిష్ట స్థానేషు తేషాం గ్రహాణాం శుభస్థాన అత్యంత ఫల అవాప్తి సిద్ధ్యర్థం శ్రీకృష్ణ భగవాన్ స్వామినే నమో నమః. అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం గో మాత దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం గో సంరక్షణ లోక కళ్యాణార్థం యథాశక్తి గోపూజాంచ కరిష్యే. నేను ముట్టుకోండి. అక్షంతలు పుష్పం పసుపు కుంకుమ తీసుకుని ఓం గోమాత్రే నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండాలి. అలాగా ఓం గోమాతృదేవతాయ నమో నమః ధ్యాయామి, గోమాదేవతాయ నమః ఆవాహయామి, గోమాదేవతాయ నమో నమః ఆసనం సమర్పయామి, గోమాదేవతాయ నమో నమః. నీళ్లు తీసుకుని నీళ్ళు చల్లండి, పాద పుష్పం నుంచి నీళ్లు పాదాల దగ్గర అక్కడ చల్లండి.